Hello hi friends, welcome back to my YouTube channel. Anju Akash మరియు బాగీలను ఇద్దరు రౌడీలు తరుముతూ ఉంటారు. బాగీ ఒకవైపు, అంజు ఆకాష్ ఒకవైపు వెళ్ళిపోతూ ఉంటారు. అంజు ఆకాష్లు అయితే చేయి చేయి పట్టుకుని ముందుకు పరిగెత్తడంతో వెనకాల ఒక రౌడీ పరిగెట్టుకుంటూ వస్తారు. ముందుగా ఒక ఊబి ఉండడంతో అక్కడికి వచ్చిన అరుంధతి ఆత్మ మరియు గుప్తా గారు, అరుంధతి ఒకవైపు గుప్తా గారు ఒకవైపు ఉండడంతో అరుంధతి పిల్లల్ని రావద్దు రావద్దు అని ఆపుతూ ఉంటుంది. పిల్లలు ఇది గమనించక ముందుకు వస్తూ ఉంటారు ఊబి దగ్గరికి. పరిగెట్టి పరిగెట్టి అలసిపోయిన బాగి అయితే ఒక చెట్టు దగ్గరికి వచ్చి ఆగుతూ ఉంటుంది. అలసట తీర్చుకోవడంతో అక్కడికి వచ్చిన ఒక రౌడీ, ఆ నువ్వే దొరికావు, నా మొదటి టార్గెట్ నువ్వే అంటూ మెల్లగా శబ్దం కాకుండా బాగి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఆ రౌడీని గమనించని బాగి ముందుకు నడుస్తూ ఉంటుంది. ఆ రౌడీ వెనక నుంచి ఒక కత్తి తీసి బాగీని పొడవడానికి ముందుకు వెళ్తూ ఉంటాడు. అదే సమయంలో ఒక పెద్ద పులి బాగి ముందు ప్రత్యక్షమవుతుంది. గాండ్రిస్తూ రావడంతో వెనకున్న రౌడీ అమ్మో పులి అంటూ కత్తి కింద పడేసి పారిపోతాడు. అక్కడే ఉన్న బాగి పులిని చూస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది. ఆ పులి బాగి మీద దాడి చేస్తుందో లేదో తెలుసుకోవాలంటే నెక్స్ట్ రివ్యూ చూడండి. Thank you for watching. Please subscribe my channel.